namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీలోని కాటూరువారిపాలెం స్థానిక సివి రామన్ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో సోమవారం నాడు పొదిలి మరియు కొనకనమిట్ల మండలాల అంగన్వాడీ కార్యకర్తలకు మూడు రోజుల శిక్షణా తరగతులను ప్రారంభించారు సీడీపీఓ సుధా మారుతి. ఈ శిక్షణ తరగతులలో పోషణ్ భి పడాయి భి కార్యక్రమంలో భాగంగా అప్పుడే పుట్టిన పిల్లల నుండి మూడేళ్ల వరకు నవచేతన, మూడేళ్ల నుండి ఆరేళ్ల వరకు ఆధార్శిల కార్యక్రమాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అవగాహన కల్పించడం జరుగుతుందని సుధామారుతి మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పోషణ మరియు విద్య యొక్క ఆవశ్యకత గురించి పుట్టినప్పటి నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి మెదడుని అభివృద్ధి చేయడం కోసం ఎటువంటి ప్రేరణలు ఇవ్వడం అవసరం అనేది తెలుసుకున్నాము. అలాగే మంచి సమాజం మనకి ఉండాలంటే పిల్లలందరి భవిష్యత్తు బాగుండి పిల్లలందరూ కూడా మంచి ప్రవర్తనతోటి ఉండాలంటే తప్పనిసరిగా మూడు సంవత్సరాల పిల్లలందరికీ కూడా నవచేతన అనే కార్యక్రమం ద్వారా ప్రేరణలు ఎలా కలిగించాలి, తల్లిదండ్రుల బాధ్యత, సమాజం బాధ్యత, అంగన్వాడీ కార్యకర్తల యొక్క బాధ్యత గురించి కూడా మనం తెలుసుకున్నాము. తర్వాత ప్రీ స్కూల్ ఆధారశిల. ఆధారశిల అంటే మొట్టమొదట
మాకు పొదిలి, కొనకనమిట్ల మండలాలకి సంబంధించి నూట నలభై ఒక్క మంది అంగన్వాడీ కార్యకర్తలకి పోషణ్ భి పడాయి భి అంటే పోషణతో పాటుగా విద్య అనే అంశంపై మాకు మూడు రోజుల శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమంలో మొట్టమొదటిగా మూడు అంశాలు ప్రధానమైన అంశాలు. మొట్టమొదటిది నవచేతన. నవచేతన అంటే గర్భస్థ శిశువు నుండి కూడా మూడు సంవత్సరాల పిల్లలకి రకరకాల మంచి ప్రేరణలు కలిగించడం ద్వారా వాళ్ళని మెదడును అభివృద్ధి చేయడం, వాళ్ళ మానసిక వికాసం కలిగించడం అనే దాని గురించిన అవ అవగాహనని అంగన్వాడీ వర్కర్లకు కల్పించడం. రెండవది ఆధార్శిల. ఆధార్శిల అంటే ఫౌండేషన్ అన్నమాట. ప్రతి బిడ్డకి కూడా సున్నా నుంచి ఆరు సంవత్సరాల వయసులో మెదడు ఎనభై ఒక్క శాతం అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈ మెదడు ఎదుగుదల కోసం వీళ్ళు సమాజంలో మంచి పౌరులుగా ఎదగడం కోసం ఎటువంటి ప్రేరణ ఇవ్వాలి, మంచి ప్రేరణ, ప్రేమ, భద్రత, ఆప్యాయత వీటన్నిటితో కూడిన విద్యని మరియు పోషణని అందించడం ద్వారా మనం మంచి మెరుగైన సమాజాన్ని అందించడానికి దోహదపడతాము. ఈ ఇందుకు సంబంధించిన బేసిక్ యూనిట్ అనేది అంగన్వాడీ సెంటర్ కాబట్టి అంగన్వాడీ కార్యకర్త దగ్గర ఈ మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలు ఉంటారు. జీరో టు త్రీ ఇయర్స్ పిల్లల తల్లు తల్లులు కూడా మా కేంద్రానికి హాజరవుతారు కాబట్టి తద్ వీరందరి ద్వారా కూడా మంచి శిక్షణని పిల్లలకు మరియు తల్లిదండ్రులకు కూడా ఇచ్చి ఆధార్శిల మరియు నవచేతన ద్వారా మనకు మెరుగైన సమాజాన్ని అందించడం కోసం, పిల్లలందరి మంచి భవిష్యత్తు కోసం రకరకాల కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనే విషయాన్ని వీళ్ళు కూలంకషంగా మూడు రోజుల కార్యక్రమంలో నేర్చుకుంటారు. ఈ మూడు రోజుల శిక్షణా కార్యక్రమం కూడా ఈ కాలేజీలో, సివి రామన్ కాలేజీలో జరుగుతుంది. ఈ కాలేజీ ప్రిన్సిపల్ గారికి మరియు ఈ కాలేజీ వ్యవస్థాపకులు కూడా మాకు ఉచితంగా ఈ వసతి ఇచ్చినందుకు ముందుగా వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. వీళ్ళందరికీ కూడా ముందు పోష పీపీటీల ద్వారా మరియు వీడియోల ద్వారా శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. యాక్టివిటీస్ కూడా జరిపిస్తాము, రకరకాల మెటీరియల్స్ కూడా తయారు చేయిస్తాము. ఇదంతా కూడా జాతీయ స్థాయిలో పోషణ అభియాన్ ద్వారా కూడా జరుగుతుందన్నమాట. ఈ ఫండ్స్ అన్ని కూడా పోషణ అభియాన్ ద్వారా వస్తాయి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క అంగన్వాడీ కార్యకర్త తప్పనిసరిగా ఈ కోర్సు నేర్చుకోవాలి, సర్టిఫికేట్ పొందాలి. తద్వారా మాత్రమే వారు వారి యొక్క కౌశల్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. కాబట్టి పోషణ్ భి పడాయి భి కార్యక్రమం ఈ మూడు రోజుల శిక్షణా కార్యక్రమంలో మా పిల్లలందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ కూడా మంచి మార్కులతోటి పాస్ అవుతారని ఆశిస్తున్నాము. దీని అందరికీ కోర్స్ కోఆర్డినేటర్గా నేను పనిచేస్తాను. కోర్స్ ఇన్స్ట్రక్టర్స్గా సూపర్వైజర్స్ అందరూ చేస్తారు. వీళ్ళని ఎన్ఐపిసిసిడి బెంగళూరు నుంచి ట్రైనింగ్ అయ్యి వచ్చున్నారు. రెండు రోజుల శిక్షణా కార్యక్రమం వారికి, మూడు రోజుల శిక్షణా కార్యక్రమం అంగన్వాడీ కార్యకర్తలందరికీ జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని అందరినీ మీడియా ద్వారా కవర్ చేసినందుకు మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.